రేపు ఇరవై తొమ్మిదవ తేదీన ఎమ్మిగనూరులో జరగబోయే మేమంతా సిద్ధంకి మన రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించబోతున్నారు. క్యాడర్ లో ఉత్సాహాన్ని నింపేందుకు ప్రతి ఒక్కరిలో కూడా ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు అన్ని కూడా ప్రతి ఒక్కరికి అందించే విధంగా, ముఖ్యంగా క్యాడర్ కోసం ఈ ఈ మేమంతా సిద్ధం క్యాడర్ లో ఆ ఉత్సాహాన్ని నింపాలి. మరి వాళ్ళందరూ కూడా చాలా ఇప్పటికే చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళు ఇంకా ఉత్తేజపరిచే విధంగా ఈ సభలో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అలాగే ప్రజలందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. మరి ఈ సిద్ధం సభకు ఎమ్మిగనూరు నిజ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ ప్రతి ఊరు నుంచి, ప్రతి ప్రాంతం నుంచి అందరూ కూడా వాళ్ళు కాల్ చేసి మేము వస్తున్నాం అని చెప్పడం జరుగుతుంది. సో ఇది తప్పకుండా విజయవంతం అవుతుందని ఆశిస్తున్నాను. ఇంకా ప్రజలకి కూడా ఇంకా ఇంకా ఎవరైనా తెలిసిన అందరికీ కూడా ఉత్తేజపరిచి వాళ్ళందరికీ కూడా తెలియచేసి ఈ రేపు జరగబోయే నాలుగు గంటల సభకు అందరూ కూడా హాజరయ్యి అన్న చెప్పే సందేశాన్ని వినాలని ఆశిస్తున్నాను. ఎమ్మిగనూరు సిద్ధం, మేమంతా సిద్ధం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.